మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
బ్రాండింగ్ ద్వారా భవిష్యత్తుపై విశ్వాసం కల్పించేలా తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ ఉండాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. అంతర్జాతీయ కంపెనీల పెట్టుబడులను ఆకర్షించేలా సమ్మిట్ ఉండాలన్న సీఎం తెలంగాణ గతం, వర్తమానం, భవిష్యత్తును ప్రతిబింబించాలని సూచించారు. చరిత్ర, ప్రకృతి, పర్యావరణం, కళలు, ప్రముఖులను ప్రచారంలో వినియోగించాలని చెప్పారు.
అంతర్జాతీయ సంస్థల పెట్టుబడులకు గమ్యస్థానంగా హైదరాబాద్ నిలిచేలా తెలంగాణ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ నిలవాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. డిసెంబర్ ఎనిమిది, తొమ్మిదిన ఫ్యూచర్ సిటీలో నిర్వహించే సమ్మిట్ కు సంబంధించి బ్రాండింగ్ పై సీఎం సమీక్ష నిర్వహించారు. గ్లోబల్ సమ్మిట్ కి సంబంధించి వివిధ సంస్థలు రూపొందించిన ప్రచార చిత్రాలు, వీడియోలను పరిశీలించిన ముఖ్యమంత్రి పలు మార్పులు చేర్పులు సూచించారు. భారత్ ఫ్యూచర్ సిటీలో విభాగాల వారీగా చేపట్టే పనులకు సంబంధించి ప్రతి అంశాన్ని ప్రచారంలో ప్రముఖంగా ఉండేలా చూడాలని సూచించారు. పెట్టుబడిదారులకు కల్పించే సదుపాయాలను సమగ్రంగా వివరించాలని సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేశారు. హైదరాబాద్ కి అనుకూల అంశాలైన ఇన్నర్, ఔటర్ రింగ్ రోడ్డు, రానున్న regional ring road, Bandar port వరకు నిర్మించనున్న గ్రీన్ ఫీల్డ్ హైవే, రైలు మార్గం, డ్రై పోర్టుతో పాటు తెలంగాణ కళా, సాంస్కృతిక, భాష, వాతావరణ అనుకూలతను వివరించాలని తెలిపారు. రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఎన్ని ప్రభుత్వాలు మారినా విధానపరమైన నిర్ణయాల్లో ఎలాంటి మార్పు లేని అంశాన్ని వివరించాలని సూచించారు. పెట్టుబడుల విషయంలో ప్రభుత్వం మద్దతుగా నిలుస్తున్న విషయాన్ని బలంగా నొక్కి చెప్పాలని సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. తెలంగాణ బ్రాండింగ్ కు సంబంధించి రాష్ట్రానికే పరిమితమైన వైవిధ్యమైన రామప్ప ఆలయంలోని నంది, సమ్మక్క సారలమ్మ జాతర, నల్లమల్ల పులులు, మహబూబ్ నగర్ జిల్లాకే ప్రత్యేకమైన ఎద్దులు, జాతీయ రాజకీయాలను శాసించిన పివి నరసింహారావు వంటి ప్రముఖులు, కళాకారులు, క్రీడాకారులు, అంతర్జాతీయ కంపెనీలకు నాయకత్వం వహిస్తోన్న ప్రముఖులు, ఇలా ప్రతి అంశానికి బ్రాండింగ్ లో చోటు కల్పించాలని అధికారులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచించారు. ప్రింట్, ఎలక్ట్రానిక్, డిజిటల్ వేదికలని బ్రాండింగ్ కు సమర్థంగా వినియోగించాలని సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు.